కొనసాగిస్తాం పూలే అంబేద్కర్ ఆశయాలను.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్! ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ నందు అంబేద్కర్ విగ్రహం ముందున ఈరోజు రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ముందున రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవడం నిజంగా ఆనందదాయకం. నేటికి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క అంబేద్కర్ కలలు కన్న రాజ్యాంగాన్ని అమలు చేయడంలో నిర్లక్ష్యం వహిస్తున్నాయి. ఈ యొక్క రాజ్యాంగం పొందుపరిచినటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల వైఖరికి, బీసీ, ఎస్సీ, ఎస్టీ పట్ల నిర్లక్ష్య వైఖరికి నిదర్శనగా ఈ రోజున నిరసనగా అంబేద్కర్ విగ్రహం ముందున ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల పట్ల తమ యొక్క నిర్లక్ష్య వైఖరిని నేటికి కూడా విడనాడని పక్షంలో ఖచ్చితంగా ఢిల్లీలో మేము నిరాహార దీక్ష చేస్తాం. ఖచ్చితంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళల రక్షణనైతేనేమి, విద్యార్థుల భవిష్యత్తునైతేనేమి, పసిబిడ్డల అకృత్యాలను అరికట్టాల్సిన రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ప్రతి ఒక్క అంశాన్ని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ యొక్క వైఖరిని, నిర్లక్ష్య వైఖరిని ప్రదర్శిస్తున్నాయి. కాబట్టి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరూ కూడా ఐక్యంగా తమ యొక్క పోరాటం ద్వారా రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అంశాలను అమలుకు ఖచ్చితంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరూ కూడా ఐక్యంగా పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ఖచ్చితంగా అమలు చేసి తీరాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.